ఈడ కూర్చో. అక్క హాయ్. హాయ్ తమ్ముడు.
హాయ్ తమ్ముడు.
తిన్నావా?
తిన్నావా? తిన్నావా? వచ్చినావా? తిన్నావా?
తిన్నావా? నా వాయిస్ వినిపిస్తుందా క్లియర్గా? వినిపించట్లేదా? ఈ రేట్స్ అంటే వాయిస్ వినిపిస్తుందా? ఓకే, thank you. ఇంకేంటి విశేషాలు? చూసావా వీడియో? వీడియో చూసావా? లత ఇంట్లోకి వెళ్ళి డోర్ వేసుకుంది, కిట్టిగాడ ఊపుతున్నాడు కదా. ఎస్, అవును, అదే ఈరోజు video. Srinu USS, hi cute friend. సాప్తింగల hi అండి. సాప్తింగల అంటే are you Tamil?
ఓకే. సాప్తింగలా అంటే తిన్నారా అని కదా? రాజశేఖర్ రెడ్డి హలో. హలో అండి. అయిపోయింది, డిన్నర్ చేసేసా. మీరు తిన్నారా? మేకప్ పాడేటి లత చెప్పుతోంది కదా.
చేపలు.
ఇంకేంటి ఫ్రెండ్స్ విశేషాలు? డిన్నర్ అయితే చేశారా అందరూ? తిన్నారా? అబ్బా! లైక్ కొట్టొచ్చు కదా ఫ్రెండ్స్, లైక్ చేయొచ్చు కదా. అడుక్కుని మరీ లైక్ కొట్టించుకుంటున్నాను. ఇంకా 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 శ్రీనాథ్ హరి ఏం చేస్తున్నావు? ఏం చేయట్లేదు, లైవ్లో ఉన్నానండి. మీరేం చేస్తున్నారు? తిన్నారా? Hi friend you Hyderabad. Yes, మేము ఉండేదైతే హైదరాబాద్, ప్రెసెంట్ ఊర్లో ఉన్నాం. ఇంకా ఎవరు ఛానల్ని లైక్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
చూస్తా.
ఇంకా నా వీడియోస్ అయితే చూడండి, లైక్ చేయండి.
నేను చూస్తాను, కూర్చో.
చూడు చూడు చూడు, మా జున్ను ఫ్రెండ్స్ ఫోన్ చూస్తున్నాడు. ఎంత మానుపుదామని చూసినా కూడా ఇవి అలవాటు అయితే మారట్లేదు. ఏం చేయాలో అర్థం కాదు. అక్క క్రిస్మస్ సెలబ్రేషన్స్ చేస్తారా? లేదు తమ్ముడు, మేము హిందూస్ కదా, క్రిస్మస్ చెయ్యం. శ్రీను హరి అయిపోయింది పరిమిది. నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంటది ఫ్రెండ్స్, అసలు కాలం చాలా మారిపోయింది, మనుషులు చాలా మారిపోయారు అసలు. అంటే ఇంకా వచ్చే రోజులు ఎలా ఉంటాయో అని చెప్పేసి భయం వేస్తుంది తెలుసా. అంటే ఎందుకు అట్లా అనిపిస్తుంది అంటే, నా చిన్నప్పుడు ఉన్నంత ఎఫెక్షన్ కానీ, మనుషులకి మనిషికి మనిషి చేసే హెల్ప్ కానీ, ఆ లవ్ కానీ ఎక్కడ ఇప్పుడు అంత లేదు తెలుసా. మొత్తం స్వార్థం, మనుషులు ఇట్లా తయారైపోయినారు అసలు. నిజంగా ఇంకా ఫ్యూచర్ ఎట్లుంటుందో అని తలుచుకుంటే చాలా భయం వేస్తుంది నిజంగా.
నీ వాయిస్ లేదబ్బా, వాళ్ళు చేతులు వస్తున్నాయి. చూసి కళ్ళు పోతుంది, నెట్ అయిపోయిందా?
నిజంగా ఏంటో. Hi friend, your YouTube channel all the best.
కొంచెం చూడు.
Thank you so much అండి. Thank you. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ దయచేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్కి అయితే లైక్ చేయండి, వీడియోస్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
కోపడుతుంది.
ఇంకా మా జున్ను కూడా వచ్చిండు. హాయ్ చెప్పు జున్ను.
హాయ్.
హాయ్ హాయ్ చెప్పు
హాయ్. జున్ను సెట్ చేసుకున్నారు చెప్పు.
జున్ను. ఇందాక లైవ్ పెట్టారు కదా, మళ్ళీ ఇంటికి బ్యాక్ పోయారా? ఇందాక బయటికి వెళ్ళేది ఉండే, కొంచెం వర్క్ ఉండే అందుకని చెప్పి.
బయటికి వెళ్ళండి.
ఇందాక కాస్త వర్క్ ఉండే అందుకని బయటికి వెళ్ళేసి వచ్చామన్నమాట. అందుకే ఏం చేశాను. ఇంకేంటి ఫ్రెండ్స్ విశేషాలు? నా వీడియోస్కి వ్యూస్ అయితే బాగా తగ్గిపోతున్నాయి, ఎందుకంటారు? ఒకప్పుడు ఇంతకుముందు అయితే 2.5K 3K అట్లా, 3K 4K అట్లా వస్తుండే వ్యూస్. ఇప్పుడు ఎందుకు 1K 1.5K తప్ప ఎక్కువ రావట్లేదు. రీజన్ ఏమై ఉండొచ్చు ప్లీజ్ ఒకసారి చెప్పారా? ఇంకా మీలో ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దిగుజును. ఆరోగ్యంగా ఉండాలంటే మాదం రాజు తాగండి. మీ వీడియోలు ఇంకా బాగా చేయాలి, అప్పుడు వస్తాయనబై ఎందుకు వస్తాయని పెట్టావా? ఒక్క నిమిషం దిగు. ఆది హాయ్ అండి, ఆది గారు. ఫోన్ ఇంకోసేపు వినడు వాడు.
ఎక్కువ.
ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
నీళ్ళు తాగుతున్నా ఇప్పుడు. నీళ్ళు తాగు.
మా జున్నుగాడు అస్సలు చేయనియట్లేదు friends. Hi friend, your life is first another is YouTube channel is so not life. Yes, but నాకు అనిపిస్తుంది కదా వ్యూస్ వస్తే బాగుంటుంది అని. వ్యూస్ వస్తేనే చేయాలనిపిస్తుంది, లేకపోతే చేయాలనిపించదు. జున్ను పో. సంధ్యాస్ కిచెన్, హాయ్ సంధ్య గారు, how are you?
ఫైనా? షేక్ అన్వర్ హాయ్ అండి, బాగున్నారా? ఫైన్. జీకే అంటే జేకే ఇంటర్ వర్క్స్ హాయ్ అండి. Hi friends, మన యూట్యూబ్ ఛానల్ is right. ఏం కర్రీ? కర్రీ వచ్చేసి పప్పు. ఇంకా మీదేంటి special? Kalyan Chakravarthy Uma, how are you? Fine. మీరు ఎలా ఉన్నారు? జీకే ఇంటర్ వర్క్స్ తిన్నారా? తిన్నానండి, మీరు తిన్నారా? ఇంకా పుష్ప మూవీ ఎంతమంది చూసారు మీలో? వెళ్ళారా మూవీకి? ఎలా అనిపించింది? What's about your feeling? GK inter works అయింది. ఓకే. పప్పు అండ్ ఆలు. ఓకే. ఇంకా చూడలేదా? Why late? Santosh Soni hi. Hi అండి సంతోష్ గారు. Your from? నేను ఊర్లో ఉన్నా ప్రజెంట్, కాకపోతే హైదరాబాద్ మాది. Srinath Hari good night, sweet dreams. Okay అండి, బాయ్, గుడ్ నైట్. అక్క చార్మినార్ చూడడానికి వస్తున్నాను, మిమ్మల్ని ఎక్కడ కలవాలి? నేను ప్రజెంట్ అయితే ఊర్లో ఉన్న తమ్ముడు, వచ్చాక చెప్తాను, ఓకేనా? సిటీకి ఇంకా రాలేదు నేను, మా ఊర్లోనే ఉన్నా. 20 డేస్ అవుతుంది ఇక్కడే ఉన్నా నేను. హైదరాబాద్కి వచ్చాక చెప్తాను. Kalyan Chakravarthy, where do you reside in Hyderabad? Santosh Soni dinner అయిపోయిందా? అయ్యిందండి, మీరు తిన్నారా? కళ్యాణ్ చక్రవర్తి. సో మేము ఉండేదైతే బల్కంపేట అండి. ఏ ఊరు మీది? ఊరు వచ్చేసి నాగర్ కర్నూలు మాది, నాగర్ కర్నూలు.
కళ్యాణ్ చక్రవర్తి ఇంకా ఎక్కువ. ఇంకా ఫ్రెండ్స్, ఇంకా తిన్నారా మరి అందరూ? మాది మదనపల్లి. ఓకే, మదనపల్లి నుంచి లైవ్ చూస్తున్నారా? Thank you, thank you అండి. Thank you for your support. SK Kasim Saida, hi madam. Hi అండి. ఎర్రబస్ పిల్ల, హాయ్ హాయ్. ఎస్కే కాసిం. తిన్నావా అక్క? తిన్నాను మా, నువ్వు తిన్నావా? Kalyan Chakravarthy, how is Ravi? Ravi is fine అండి, super good. AN Naidu, hi ma'am. Hi అండి. ఇంకా ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, వీడియోస్ అయితే చూడండి, కమెంట్ పెట్టండి, ఓకేనా? శ్వేతాశ్రీ హాయ్ అక్క, తిన్నారా? తిన్నాను సిస్టర్, మీరు తిన్నారా?
ఇంటికి పోయినారు. ఇంటికి, వాళ్ళ ఇంటికి పోయినారు.
ఫ్రెండ్స్ ఇంకా
చిన్నగా వాళ్ళ ఇంటికి పోయినారు మామకి.
యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలంటే మినిమం 1 ఇయర్ టైం పడుతుంది కదా ఫ్రెండ్స్. ఇంకా నాకు ఏమైనా టిప్స్ చెప్పండి, మీరు ఎలా చేయాలి ఏంటి అన్నది సజెషన్స్ ఇవ్వండి, కమెంట్ చేయండి, ఓకేనా? మా జున్ను అరుస్తూ ఉన్నాడు. ఇంకా ఫ్రెండ్స్ సురేష్, ఏ కాలేజ్ మీది? నేను Khammampati Balaraju. Hi madam. Hi అండి. ఏ కాలేజ్ మీది? సాధన డిగ్రీ కాలేజ్ అండి నేను చదివింది. నాది డిగ్రీ ఇన్కంప్లీటే యాక్చువల్లీ. మ్యారీడా మీరు? Yes, married. నాకు ఇంకా బ్యాక్లాగ్స్ ఉన్నాయి, క్లియర్ అవ్వలేదు. నాకు అసలు చదువు మీద ఇంట్రెస్ట్ పోయింది మొత్తానికే.
మా చాకు అది తీసుకోరా.
గుంషావళి, మ్యారీడా మీరు? ఎస్, మ్యారీడ్ అండి. ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ అయితే చేయండి, ఓకేనా? ఇప్పుడు ఇంకొక 100, 150 మెంబర్స్ అయితే నా ఛానల్కి 1K subscribers అవుతారు. చాలా హ్యాపీ అనిపిస్తుంది. నేను కరెక్ట్ 1 మంత్ అవుతుంది ఛానల్ స్టార్ట్ చేసి. వాచ్ టైం అవర్స్ వచ్చేసి 2.4K watch hours అయ్యాయి. 4000 అవర్స్, 1K subscribers అయితే మానిటైజ్ అవుతుంది. ఓకే, మానిటైజ్ అయిన తర్వాత ఏదైనా స్పెషల్గా చెయ్యాలని ఉంది ఫ్రెండ్స్ నాకైతే. ఎక్కడికైనా అంటే లైక్ ఏదైనా ఆర్ఫనైజ్కి అలా వెళ్ళడం, అక్కడ కేక్ కట్ చేయడం, అలా ఏదైనా చెయ్యాలని ఉంది. సురేష్, ఏంటి మీకు పెళ్ళయిందా? ఓరి నాయన, మీరు అబద్ధం చెప్తున్నారు. రియల్ అండి, నాకు మ్యారేజ్ అయిపోయింది. అది ఏదైనా డిఫరెంట్గా చెయ్యాలి అని చెప్పేసి అయితే థాట్ ఉంది. చూద్దాం, అప్పటి వరకు వీలైతే మాత్రం డెఫినెట్లీ నేను నాకు తోచినంతలో నేను ఏదో ఒకటి చేస్తాను. థాట్ అయితే ఉంది ఫ్రెండ్స్ నాకు. ఇంకా నాకు రెవెన్యూ స్టార్ట్ అయితే కూడా నేను ఏమైనా గుడ్ వర్క్స్ మంచిగా ఇట్లనే ఆర్ఫనైజ్కి ఇట్లా వెళ్ళడం కానీ ఇట్లా. ఎందుకంటే ఇప్పుడు మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తే ఫస్ట్ ఏంటి అంటే అసలు మనం బ్రతికేదే వాళ్ళు చూస్తే తప్ప వీడియోస్, అంటే మనకు ఒక టైప్ ఆఫ్ ఇన్కమ్ సోర్స్ ఏర్పడ్డట్టే కదండి. యతీష్ డార్లింగ్ హాయ్ మేడం గారు, హాయ్ అండి. సో ఒక సైడ్ ఇన్కమ్ లాగా యూట్యూబ్ అన్నది యూజ్ అవుతుంది కాబట్టి, సో జనాలు చూడడం వల్లే మనకి మనీ అయితే వస్తాయి. సో అట్లాంటి జనాల్ని మోసం చేయడం చాలా తప్పండి. ఇంకొకటి, వాళ్ళ వల్లే మనకు మనీ వస్తున్నప్పుడు మనం వాళ్ళ కోసం ఖర్చు పెట్టడంలో అస్సలు తప్పు లేదు. అదే నాకు తోచినంతలో నేను యూట్యూబ్లో సక్సెస్ అవుతే మాత్రం ఫర్ షూర్ ఖచ్చితంగా నేను మాత్రం నాకు తోచినంత సాయం డెఫినెట్లీ చేస్తాను నా సర్కిల్లో.
ఏం సుబ్బు, ఏం సుబ్బు? హాయ్ ఫ్రెండ్స్, నేను సుబ్బు కుప్పం నుంచి. హాయ్ అండి సుబ్బు గారు. Shiva P hi, hi Shiva గారు. అది ఫ్రెండ్స్ నాకున్న థాట్ అయితే. ఏ ఊరు, ఎక్కడ మేడం? సో మేము హైదరాబాదేనండి, ప్రజెంట్ అయితే ఊర్లో ఉన్నా. ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. కొట్టకు జున్ను, సౌండ్ చేయకున్నాడు. రామకృష్ణ తెలుగు హాయ్ అండి, మీరు ఏ ఊరు నుంచి లైవ్ పెడుతున్నారు? సో నేను ప్రజెంట్ అయితే ఊరు అని చెప్పా కదా, నాగర్ కర్నూలు అండి మాది. నాగర్ కర్నూలు నుంచి లైవ్ అయితే పెడుతున్నాను. శివ మధ్యలో ఆపేశారు లైవ్ ఇందాకనా? ఇందాక బయటికి వెళ్ళేది ఉంది, కాస్త వర్క్ ఉండే, అందుకోసం అని చెప్పేసి ఆపేసిన. యతీష్ డార్లింగ్ బ్లాగ్స్, తిన్నారా మేడం గారు? తిన్నానండి, మీరు తిన్నారా? అయిందా డిన్నర్? మాది కర్నూలు. ఓకే. ఓ మీ లైవ్ కోసం వెయిట్ చేస్తా డైలీ నేను. అవునా అండి, thank you so much అండి. జస్ట్ ఇప్పుడే తిన్నానండి. ఓకే. నిజంగా నా కోసం, నా లైవ్ కోసం, నా వీడియోస్ కోసం వెయిట్ చేసే వాళ్ళు ఉన్నారా బాబాయ్? ఛానల్ స్టార్ట్ చేసిన జస్ట్ 1 మంతే అవుతుంది. ఇంకా నాకు అసలు ఎలా చేయాలన్నది కూడా ఇప్పుడు ఇప్పుడు నేను నేర్చుకుంటున్నా, ఎడిటింగ్, థంబ్నైల్స్ అసలు. Thank you so much అండి. నాకు నిజంగా ఇట్లా ఒకరు అలా చెప్తుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంకా నా ఛానల్ అయినా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, దయచేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ అయితే చూడండి ప్లీజ్, నన్ను అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? Hi friend, do you not sleep? ఇప్పుడు పడుకోవాలండి లైవ్ ఎండ్ చేసి. ఎస్కే కాసం సైదా. ఓకే ఓకే అండి. మీకు నిజంగా పెళ్ళయిందా? నిజమా? ఎస్, పెళ్ళయింది నిజమే. ఒక బాబు కూడా నాకు. నా వీడియో ఈరోజు పెట్టిందంట చూడండి, మా బాబు ఉంటాడు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోస్ మీకు వస్తే నాకు అయ్యిందో లేదో అన్నీ తెలుస్తాయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కొందరు నిజంగా మీరు ఏ టైంకి లైవ్కి వస్తారు, మీరు ఎప్పుడు వీడియో అప్లోడ్ చేస్తారు, మీ వీడియో కోసం వెయిటింగ్ అంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే నా గురించి ఏం తెలుస్తుంది మీకు ఇన్ఫర్మేషన్ కదా. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఓకేనా?
ఫ్రెండ్స్, ఇంకా లైవ్ అయితే ఎండ్ చేద్దాం అనుకుంటున్నా నేను, ఓకేనా? నిద్ర వస్తుంది బాగా. G Ramesh Chari Hyderabad, hi hi అండి రమేష్ గారు. శ్రీను హరి మీతో మాట్లాడాలనుంది, మీరు బాగా నారు, నేను చదువుకోలేదు, sorry sorry. Gone Ramesh hi, natural beauty hi అండి. Hi friend, I'm subscribe, thank you so much అండి. ప్లీజ్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే దయచేసి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, ఓకేనా? నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ అయితే చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? ఫ్రెండ్స్ ఇంకా లైవ్ అయితే ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను నేను ఇంకా, ఓకేనా? ఇంకా నా గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే మీరు నా వీడియోస్ చూస్తేనే తెలుస్తుంది, ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే దయచేసి మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు అనేది నా వీడియోస్ వస్తుంటాయి, ఓకేనా? ఇంకా రమేష్ భట్ బై బై. సరే ఫ్రెండ్స్, నేను లైవ్ అయితే ఎండ్ చేస్తున్నా, ఓకేనా? గుడ్ నైట్, పడుకోండి, take care, happy sleep, sweet dreams, ఓకేనా? సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసా, thank you so much అండి సురేష్ గారు, thank you. Srinu hi friend, night long time is so bad comment, careful. Yes yes I know, అవును అవును నిజమే. నైన్ లైక్ నాది, thank you అండి సురేష్ గారు. ఓకే మరి SK Kasim Saida good night, good night అండి, good night, take care, good night. సరే ఫ్రెండ్స్ మరి పడుకుందాం ఇంకా, బాయ్, గుడ్ నైట్, ఓకేనా? Okay friend, good night, okay bye.